మా దగ్గర అయితే ఈరోజు తెల్లవారుజామున 3:30 నుంచి వర్షం స్టార్ట్ అయింది. అసలు ఇంతవరకు ఆగలేదు. చూడండి ఎలా వచ్చిందో. నా గార్డెన్లో మొక్కలన్నీ పడిపోయాయి. ఈ మొక్కజొన్న మొక్కలన్నీ వేసున్నాను కదా, అవైతే చూడండి ఎలా పడిపోయాయో, ఇరిగిపోయినట్టున్నవి. మరి అవి వర్షం తగ్గినాక ఉంటాయో చనిపోతాయో కూడా తెలియదు. ఇలా గాలి వర్షం అయితే అసలు ఆగలేదు. ఫుల్ వాన మా సైడ్ మొత్తము. మొత్తం ఇళ్ళల్లో మొత్తం చాలా మందికి అయితే ఇళ్ళల్లోకి నీళ్ళు కూడా వచ్చాయి. చూడండి మా ఇంటికాడ ఉన్న పరిస్థితి ఇదనమాట. ఇంకా ఇంటికాడ అటు పక్క అటు సైడ్ కొంచెం అంతా తీసాను అనమాట. మా గార్డెన్ అటు చుట్టుపక్కల మా ఇంటి చుట్టుపక్కల ఉన్నదంతా వీడియో తీసి ఇలా పెట్టాను అనమాట. చూడండి టబ్బులలో నీళ్ళు అయితే ఎలా ఉంటున్నాయో, ఉంచుతున్నా కూడా ఇంక ఉంచేదానికి కూడా లేదు, అసలు గ్యాపే ఇవ్వట్లేదు వర్షము. కొంచెం తగ్గింది అన్నప్పుడు వచ్చి ఈ వీడియో తీసాను అనమాట. తగ్గటం అంటే తగ్గటం కాదు, కొంచెం లైట్గా పడుతుంది అని అన్నప్పుడే వచ్చాను. కానీ అది మాత్రం తగ్గనే తగ్గట్లేదు, ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు. గాలి కూడా చాలా పెద్దగా వస్తుంది. ఇదిగో చూడండి చుట్టుపక్కల అనమాట, మొత్తం దగ్గరగానే ఉంటున్నాయి వాటర్ మా ఇంటి చుట్టుపక్కల. ఇంట్లో నుంచి బయటకు వచ్చేదానికి కూడా ఖాళీ లేదు. మరి ఎలా ఎప్పుడు ఆగుద్దో ఏమో మరి ఈ వర్షం అయితే మాత్రం. గాలి వాన అయితే అస్సలు ఆగనే ఆగట్లేదు, కంటిన్యూగా పడుతూనే ఉంది. చూడండి ఇలా తీసాను అనమాట మా ఇంటి దగ్గర ఇంటి పక్కన మొత్తం. మా చెరువు అయితే నిండిపోయింది చూడండి, ఫుల్ నీళ్ళు వచ్చేసాయి చెరువు. దగ్గరికి వెళ్ళలేని, ఈ గాలికి గొడుగు ఎగిరిపోద్ది అని నేనైతే దగ్గరికి వెళ్ళలేదు. మా ఇంటి దగ్గర ఉండే ఇటు చుట్టూ తీస్తున్నాను అనమాట. చూడండి అసలు ఎలా ఉన్నాయో. మా ఇంటి దగ్గర మా ఇంటి చుట్టుపక్కల ఇదన్నమాట పరిస్థితి ఈరోజు. ఫుల్ వాన. గార్డెన్లో చాలా వరకు మొక్కలు కూడా విరిగిపోతున్నాయేమో అనిపిస్తుంది. అసలు గాలి కూడా వస్తుంది, వాన అయితే గ్యాప్ ఇవ్వట్లేదు. పూలు కోసేదానికి కూడా ఏమన్నా కోసేదానికి కూడా లేదనమాట. వాన అయితే గ్యాప్ ఇవ్వకుండా పోతుంది. కొంచెం కొంచెం ఉన్నాయి ఆకుకూరలు అనుకున్నాను, అవి కూడా లేకుండా పోయేటట్టు ఉన్నాయి నాకు. చెరుకు మొక్కలు కూడా కొన్ని పడిపోయాయి అన్నమాట గాలికి. ఈ చామగడ్డ మొక్క మీద ఎంత వాన పడినా కూడా నిలవదనమాట, చినుకు ఉండకుండా మొత్తం కారిపోతుంది. ఇదిగో ఈ చెరుకు అయితే ఇలా పడిపోయాయి. ఈ పువ్వులు కూడా కోసేదానికి కూడా లేదనమాట. వాన అసలు గ్యాప్ వేయట్లేదు.
ఈ చెరుకులు కూడా కొన్ని ఇలా పడిపోయి ఉన్నాయి అనమాట. అవన్నీ తీసేయాలి. ఇంక వాన తగ్గితే కూడా తీయటానికి కుదరదు. ఫుల్ వాన అయితే ఇలా పడుతూనే ఉంది కంటిన్యూగా రోజంతా. బచ్చలాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. వర్షానికైతే ఇంకా బాగా అనిపిస్తుంది. చూడండి ఎలా అల్లుకుంటుందో ఈ బచ్చలాకు. లిల్లీ చెట్టుకి అల్లుకునింది అనమాట. ఇది పైన నేను 2-3 టబ్బులు పెట్టున్నానని చెప్పున్నా కదా, ఆ 3 టబ్బులలో చూడండి కంబ మొక్క అయితే పడిపోయింది. మొగ్గలు కూడా అది పూత అవి వేసినాయి, పడిపోయింది. మరి ఎలా వచ్చుద్దో రాదో మరి తెలియదు. బీర చెట్టు అయితే నిన్నే కొంచెం చూసినప్పుడైతే బాగుండింది. ఇప్పుడైతే మరీ మొత్తం పడిపోయింది. పూత కూడా అంతా రాలిపోయింది. బచ్చలాకైతే ఇలా ఉంది. ఇంకా మా మిద్దె పైన మా ఊరిని చూపిస్తా చూడండి. కొంచెం చుట్టుపక్కల మొత్తం కాకుండా కొంచెం మిద్దె కాడ కూడా అలా అలా తీసాను అనమాట. ఈ మొత్తం ఒక్కసారి తీసిన వీడియో కాదు, కొంచెం వర్షం తగ్గింది అనుకున్నప్పుడల్లా బయటికి వెళ్ళినప్పుడల్లా కొంచెం కొంచెం వీడియో తీసి ఇలా పెడుతున్నాను అనమాట. ఫుల్ వీడియోగా చేసి పెడుతున్నాను. వర్షం అయితే గ్యాప్ అయితే అస్సలు ఇవ్వలేదు. కొంచెం తగ్గింది అనుకున్నప్పుడే నేను ఈ వీడియో తీసాను. చూడండి కరెంటు కూడా మధ్యాహ్నం దాకా ఉంది, ఇప్పుడైతే కరెంటు కూడా లేదు. కరెంటు పోయింది, ఇంకా అసలు రాలేదు. ఫుల్ వర్షం అన్నమాట. ఎటు చూసినా నీళ్ళే, ఎటు చూసినా వర్షమే ఫుల్.
ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉంది మరి మా ఊరు పరిస్థితి. ఈ వర్షం వల్ల మా గార్డెన్ పరిస్థితి, నా మొక్కలన్నీ ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా ఏం చేయాలో ఈ వర్షం తగ్గిన తర్వాతే మొత్తం చూసుకోవాలి. ఇంకా చూడండి, అసలు వర్షం అయితే గ్యాప్ ఇవ్వట్లేదు. గాలి కూడా పెద్దగా వస్తుంది, చాలా పెద్దగా వస్తుంది గాలి కూడా. ఏం చేయాలో ఏమో మరి. ఈ వర్షం తగ్గేలోపు నా మొక్కలు అన్నీ చనిపోతాయో ఏమో. Okay, bye.